ఒక్క ఉద్యోగం లేదు.
అన్న నిమ్మలంగా మాట్లాడు, ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడరు.
సార్ మీరు మాట్లాడాలంటే
సార్ తెలుసు అన్న,
ప్రభుత్వం వచ్చాక నోటిఫికేషన్ లేదు.
అన్న మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము ఒకళ్ళం.
అవన్నీ కాదన్నా అన్న,
లేదు లేదు
సార్, అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నారు సార్.
అవన్నీ కాదు. ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒక్కటి చెప్పు అంతే. వస్తుందా రాదా? అది ఒక్కటే విషయం.
జాబ్ క్యాలెండర్ వస్తుందా?
10 ఏళ్ళ క్రితం
రెండు సార్లు పోయింది.
10 ఏళ్ళ క్రితం
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్వ్యూ బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడు, ఎంతసేపు అయినా మాట్లాడు,
ఒక నిమిషం నేను
విన్నాకనే పోతా.
రెండే రెండు క్వశ్చన్లు, ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పు.
జాబులు నేను చెప్పేది
అది వద్దు.
అన్ని జాబ్స్ అన్న
మనోని చెప్పని, కన్క్లూడ్ నేను కన్క్లూడ్ చేయని, ఆయన
సార్, మాట్లాడండి సార్ మీరు. సరే చెప్పండి.
చెప్పండి.
బాధపడతాను.
నువ్వు అక్కడ రాబా, నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా.
సార్ ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది సార్, ఆల్మోస్ట్ 2
నువ్వు ప్రజానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలో పోతున్నాం,
ఒక్క నిమిషం ఆగు, మనోని చెప్పని.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం.
ఆల్రెడీ 18 మంత్స్ కంప్లీట్ అయిపోయింది సార్. రెండు బడ్జెట్లు అయిపోయింది, మీ మినీ బడ్జెట్ అయిపోయింది, మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది.
నువ్వేదో అన్న ఇంటూ ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పు. అది నువ్వు ఇంట్రొడక్షన్ ఇవ్వాలి.
ఇంకా మీకు
వెంకట భాయ్.
1 ఇయర్లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మన నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ 2%, లెస్ దెన్ 2% డిఫరెన్స్తోనే మీరు అధికారంలోకి వచ్చింది. కానీ ఏ రోజు కూడా
అది మా వల్లనే.
అది మా వల్లనే సార్, అది
మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క, ఒక నిరుద్యోగుల లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేదు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్గా అడిగినాం, అడిగినంత మాత్రంలో మా మీద ఇంత
మీ మాటల్లోనే అట్లుంటది.
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలుస్తేనే మేము మాట్లాడినాం సార్.
అదే మాట ఆయన మాట్లాడిన
మేము కావాలని కూడా అడ్డుపడలే మీ లెక్క మీకు వచ్చినట్టు.
ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే.
సార్ సార్ నాదేం మేమేమో తప్పుగా మాట్లాడలేదు సార్.
ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం, అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తారు.
ప్లస్ చూడండి, మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది, ఒక్కొక్కరు 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు, మీ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి 80,000 ఇవ్వాలి.
మీ.